హాయ్ అండి అందరికీ. ప్రస్తుత రోజుల్లో ఆదాయం మూరుడు, ఖర్చు బారెడు. నిత్యావసర ధరలు ఆకాశాన్ని అందుకుంటున్నాయి. ఇంటి అద్దెలు, పిల్లల స్కూల్ ఫీజులు, ఇతర ఖర్చులన్నీ కలిపి తడిమోపుడవుతున్నాయి. అందుకే చాలామంది అదనపు ఆదాయాన్ని కోరుకుంటున్నారు. జాబ్ చేస్తూనే మరోవైపు వ్యాపారం చేస్తూ డబల్ ఆదాయాన్ని సమకూర్చుకుంటున్నారు. కొంతమంది ఉన్న డబ్బును వివిధ రూపాల్లో పెట్టుబడి పెట్టి లాభాలని అందుకోవాలని చూస్తున్నారు. మరి మీరు కూడా ప్రతి నెల అదనపు ఆదాయం వస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నారా? ఇలాంటి వారి కోసం Life Insurance Corporation of India best scheme అందిస్తుంది. ఇందులో ఒకసారి పెట్టుబడి పెడితే చాలు, జీవితాంతం నెలకు పన్నెండు వేల పెన్షన్ పొందవచ్చు. ప్రభుత్వం రకరకాల LIC రకాల ప్లాన్స్ తీసుకొస్తుంది. LIC లో ఇన్వెస్ట్ చేస్తే భద్రతతో పాటు గ్యారంటీ రిటర్న్స్ పొందవచ్చు, మంచి లాభాలను అందుకోవచ్చు. LIC అందించే పథకాలలో LIC సరళ్ పెన్షన్ యోజన ఒకటి. ఇందులో ఒకసారి కడితే చాలు, నలభై ఏళ్ళ వరకు జీవితాంతం పెన్షన్ పొందవచ్చు. ఇది సింగిల్ ప్రీమియం పాలసీ. ఈ పాలసీలో చేరాలనుకునేవారు నలభై ఏళ్ళ నుంచి ఎనభై ఏళ్ళ వరకు అర్హత పొందవచ్చు. అయితే మీరు పొందాలనుకునే పెన్షన్ మీరు పెట్టే పెట్టుబడిపై ఆధారపడి ఉంటుంది. ఈ పథకంలో చేసిన పాలసీదారుడు మరణిస్తే భార్యకు లేదా నామినీకి పెట్టుబడి సొమ్ముతో పాటు పరిహారం వస్తుంది. ఈ పాలసీని రెండు రకాలుగా చేసుకోవచ్చు. మొదటిది సింగిల్ లైఫ్ ప్లాన్ ఎంచుకుంటే పాలసీదారుడు జీవించి ఉన్నంత కాలం పెన్షను అందుతుంది. మరణానంతరం పెట్టుబడి సొమ్మును భార్యకు లేదా నామినీకి అందిస్తారు. రెండోది జాయింట్ లైఫ్ ప్లాన్. దీన్ని ఎంచుకుంటే మరణించే వరకు మరణానంతరం నామినీకి పెట్టుబడి చెల్లిస్తారు. నెలకు రెండు వేల పెన్షన్. సరళ్ పెన్షన్ యోజనలో పది లక్షలు సింగిల్ ప్రీమియంలో పెట్టుబడి పెట్టవచ్చు. అప్పుడు మీరు ప్రతి సంవత్సరం యాభై వేల రెండు వందల యాభై రూపాయలు పొందుతారు. అంటే మీరు ప్రతి నెల నాలుగు వేల నూట ఎనభై ఏడు రూపాయలు పెన్షన్గా అందుకుంటారు. అదే నలభై ఏడేళ్ల వయసు ఉన్న వ్యక్తి ముప్పై లక్షలు పెట్టి ఈ సరళ్ పెన్షన్ యోజన పాలసీలో చేరితే ఆ వ్యక్తికి జీవితాంతం నెలకు పన్నెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది రూపాయల వరకు పెన్షన్ వస్తుంది. సరళ్ పెన్షన్ యోజనలో చేరాలనుకునేవారు LIC అధికార వెబ్సైట్ ద్వారా ఆన్లైన్, ఆఫ్లైన్ విధానంలో చేరవచ్చు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరింత అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.